నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయము దీపం పెట్టుకొని పూజ చేసుకుందామంటే కుదరనప్పుడు నేను సాయంత్రం టైంలో అయితే చేసుకుంటాను. ఇండ్లైతే ఊడ్చేసుకొని గిన్నెలు మొత్తం తోమటానికి బయట అయితే వేశాను. ఈ పీట ఉండటం వల్ల చెత్త అంతా దాని మీదనే వేయాల్సి వస్తుంది. అంటే ఏది ఉన్నా సరే దాని మీదనే తీసుకెళ్ళి పెట్టడం వల్ల చెత్త చెత్తగా కనిపిస్తుంది. అందుకని ఆ పీటనైతే తీసి పక్కన రూమ్ ఉంది కదా ఇటుక పిల్లలతోని, ఆ రూమ్లో అయితే వేపిద్దాం అనుకున్నాను. దాని మీద ఉన్నవన్నీ తీసి కింద పెట్టేశాను. ఇంకా ఉప్పు సంచి అవన్నీ అయితే కోలపారం దగ్గర పెట్టుకోమని చెప్పిన, ఆయనకే అవసరం పడతాయి అవి. అందుకని కాస్త అక్కడ సైడ్ అయితే చెత్త చెత్తగా కనిపిస్తుంది, అదైతే సర్దుకోవాలి. ఇక కుట్టే ఇంట్రెస్ట్ లేకపోయినా సరే ఈ శారీస్కి అయితే ఫాల్స్ వేయాల్సి వచ్చింది. తెలిసిన వాళ్ళనమాట, ఫస్ట్ టైం వచ్చి ఫాల్స్ వేయమన్నారు. ఇంకా రిటర్న్ ఇయ్యలేక సర్లే అనుకుని 3 శారీస్ ఫాల్స్ వేసేది ఉండే, ఇంకా వేసిన. అది కూడా కింది వైపు నుంచి అయితే ఫాల్ వేయమన్నారు, పైన సైడ్ హెమ్మింగ్ చేసుకుంటారంట, ఇంకా అందుకోసమని వేసేసిన. ఇంకా ఇండ్లు అయితే కడుక్కోవాలి. కొన్ని బట్టలు కూడా మడతపెట్టేటివి ఉన్నాయి, ఇంకా తీసుకొచ్చి మంచం మీద అయితే వేసిన. పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఆ పని అయితే చేసుకుంటా. బ్యాంగిల్ బాక్స్ పైనకి పెడదామంటే మంచం ఎక్కి పెట్టాలి, ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత పెట్టిద్దాంలే అని ఇంకా మంచం మీదనే వదిలేసిన. ఇల్లు కడగటానికి కొంచెం ముందే లోపటింట్లో బయటింట్లో సర్ఫ్ నీళ్ళు అయితే చల్లి పెట్టిన. ఇంకా బయట రేకుల కింద కూడా చల్లి పెట్టినాను. ఎక్కడైనా మరకలు అంటుకుపోయి ఉండి పోకుండా ఉంటాయి కదా, ఇట్లా నీళ్లు ముందే చల్లి పెట్టుకుంటే కొంచెం మెత్తబడి తొందరగా పోతాయి కదా, అందుకని కాస్త తొందరగా అయితే నీళ్ళు చల్లి పెట్టుకుంటా. సర్ఫ్ నీళ్ళు చల్లిన కాబట్టి ఇంకా మొత్తం ఒకసారి అయితే బాగా రాకేసి ఆ తర్వాత అయితే నీళ్ళు పోసి కడుగుతాను. ఇట్లా కనుక చేస్తే ఉన్న జిడ్డంతా పోతుంది. నిన్న మా చిన్నోడైతే మొత్తం పాలపొడి జల్లిండు కదా, మస్తు ఈగలాలుతున్నాయి. ఈ హోల్ వచ్చేసి పైనుంచి చిన్నగా కనిపించినప్పటికీ లోపల సైడ్ బాగా గ్యాప్ ఉంటదన్నమాట, కప్పలుంటాయి చాలా. ఇప్పుడు కూడా ఏదో ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ బయటికి రావట్లేదు. ఇల్లు కడగాలంటే నాకు చిన్న చీపురే బెస్ట్ అనిపిస్తుంది, కానీ మరీ వంగాల్సి వస్తుంది కదా అని ఈ చీపురు అయితే తీసుకున్నా. దీంతో ఊడిస్తే నాకు సరిగ్గా ఊడవటానికే రాదు అసలు. మొద్దు పొరకట్టతో అయితే నీళ్లు తొందర తొందరగా కొట్టేయచ్చు. ఈ చీపురు అయితే కనుక లేట్ అవుతుంది. కొంతమందికి ఇంట్లో పనులు చేసుకోవాలంటే కొంత బద్ధకంగా ఉండొచ్చు. అంటే రోజు చేసుకునే పనులే కదా, కొంచెం నిదానంగా చేసుకుందాంలే అని వదిలేసే వాళ్ళు ఉంటారు కదా. మామూలు టైంలో కంటే కూడా ఈ టైంలో అయితే ఇంకా ఓపిక లేనట్టుగా బద్ధకంగా చాలా విసుగ్గా ఉంటది. అయినా సరే ఎప్పటికప్పుడు పనులు కంప్లీట్ చేసుకోవటానికైతే చూడాలి. ఫస్ట్ అయితే మనము ఉదయము తొందరగా లేవాలి. ఈ మధ్య నేను కూడా లేట్ చేస్తున్నా. అంటే నైట్ కడుపు నిండా తిని పడుకున్నా సరే ఉదయం అయ్యేసరికి అంతా అరిగిపోతది కదా, ఇంకా ఒంట్లో శక్తే లేనట్టుగా ఓపిక లేనట్టుగా కళ్ళు తిరుగుతాయి అన్నమాట.
అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. కానీ లేట్గా లేచిన రోజు మాత్రం మన పనులన్నీ నిదానంగా చేసుకుంటాం, బద్ధకంగా ఉంటాం. అదే తొందరగా లేచినాం అనుకోండి ఎంత యాక్టివ్గా ఉంటామో. లేట్గా లేస్తే ఇంకా పడుకుంటే బాగుండు పడుకుంటే బాగుండు అని ధ్యాస మొత్తం నిద్ర మీదనే ఉంటుంది. కొందరికైతే ఉదయం జాగింగ్లు చేయడం, వాకింగ్లు చేయటం, లేకుంటే ధ్యానం చేయటం ఇట్లాంటి అలవాట్లు కూడా ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇంకా మైండ్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనకు అవన్నీ పనులు చేయనికే కుదరకపోయినా సరే ఉదయం లేచి పనులన్నీ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా ఫ్రీ టైం దొరుకుతుంది. ఆ ఫ్రీ టైంలో మనం ఎన్నో నేర్చుకోవచ్చు. మా ఇంటి దగ్గర పూల చెట్టు ఉండే, మా ఆయన కొట్టేసిండు కదా, దానికైతే మస్తు పూలు పూస్తుండే అసలు. ఇంకా ఇంటి పక్కన మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంటే పూలు అయితే కోసుకొచ్చిన. పూలను దేవుని దగ్గర పెట్టేసి ఇంకా కడప అయితే కడిగి ముగ్గు వేస్తాను. మనము మామూలు కడప మీద ముగ్గు వేసే కంటే పసుపు రాసి ముగ్గు వేయండి, కడప అసలు ఎంత కలగా అనిపిస్తుందో. మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ నేను కడపను తొక్కటం కానీ అలాంటివి మాత్రం అస్సలు చెయ్యను. ఈ కడప విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా పాటిస్తా. ఒకవేళ పొరపాటున కాలు దాకినా సరే ఖచ్చితంగా మొక్కుతాను. అది మా ఇంటి దగ్గరనే కాదు, ఎక్కడైనా సరే. మనము ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు, అంటే మనకు పెద్దవాళ్ళ సపోర్ట్ ఎవరిది లేనప్పుడు అరే ఒక్కరమే ఇంత పని చేసుకోవాలనా అనిపిస్తుంది కదా, కానీ అట్లా అస్సలు అనుకోవద్దు. నా విషయంలోనే నేను ఒకటి గమనిస్తా, గిన్నెలు కనుక ఉన్నాయనుకోండి, చూసినప్పుడు అబ్బా ఇన్నిగానం ఉన్నాయా అనుకున్నాం అనుకో, అవి చాలా అనిపిస్తాయి. ఇంకా తోమాలంటే నిజంగానే బద్ధకం అనిపిస్తుంది. అరే గిన్నె ఉన్నాయి కదా తోమేసుకుంటే అయిపోతుంది అనుకున్నాం అనుకోండి, చక్క చక్క అయిపోతాయి పనులన్నీ. బట్టల విషయంలో కూడా అంతే, ఇన్నిగానం బట్టలు ఉన్నాయి ఏందబ్బా అనిపిస్తుంది. పిండిన తర్వాత గిన్నె ఉన్నాయా వీటికేనా నేను భయపడింది అనిపిస్తుంది. నేను ఏ పని అయినా సరే పెండింగ్లో పెట్టుకోను, కానీ నాకు ఒక బట్టల పని మాత్రం పెండింగ్లో ఉండిపోతుంది. అసలు కూర్చొని బట్టలు ఉతుకోవాలంటే ఏడుపు వస్తుంది నిజంగా. వాషింగ్ మిషన్ తీసుకుందామని ప్రతి నెల అడుగుతున్నా, డెలివరీ అయ్యేలోపు ఎప్పుడో ఒకసారి ఇప్పిస్తాడంట మధ్యలో. అంటే మేము వాషింగ్ మిషన్ ఒక్కటి తీసుకుంటే సరిపోదు, మళ్ళీ పైన పెట్టుకోవటానికి ఒక ట్యాంక్ తీసుకోవాలి, మళ్ళీ నీళ్ళు ఎక్కించడానికి మోటార్ తీసుకోవాలి, ఇట్లా ఇవన్నీ తీసుకోవాలి. కాబట్టి ఒకటేసారి తీసుకోవాలంటే అవ్వదు, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీసుకోవాల్సి వస్తుందేమో. రోజు కడపని చూడండి, మనం మంచిగా పసుపు రాసి ముగ్గు వేసుకున్న రోజు చూడండి అసలు ఎంత కలగా అనిపిస్తుందో. ఇల్లు ఎంత నీట్గా ఉంటే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. చాలా గిన్నెలు ఉన్నాయి తోమేటివి, కానీ ఇంకా పొద్దుస్థానం మనకు టైం ఉంది, తర్వాత తోముదాంలే అనుకున్నాం అనుకోండి ప్రశాంతంగా పడుకోలేము కూడా. కళ్ళు మూస్తే చాలు ఆ గిన్నెలే గుర్తొస్తుంటాయి. అదే పనంతా చేసుకున్నాం అనుకోండి కాసేపు అయినా సరే ఆ ప్రశాంతంగా కూర్చోవచ్చు. పొద్దుస్థానం నేను ఎంత ఫ్రీగా ఉన్నా ఎట్లున్నా సరే నా ధ్యాస మొత్తం బట్టల మీదనే ఉంటుంది, ఉతికే బట్టల మీదనే. ఇంకా గడపలు కడిగేసి పసుపు రాసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను కదా, ఇంకా పూజ అయితే చేసుకుంటా. ముందైతే తులసమ్మ దగ్గర అలికేసి వచ్చిన, ఇంకా అది ఆరేలోపు అయితే నేను ఇక్కడ పూజ చేసుకుంటాను. చాలా మంది మామిడాకులు ఎండిపోయినవి ఉండొద్దు అన్నారు కదా, అందుకోసం అని ఇంకా తీసేశాను. చిన్నదైనా సరే దేవుని దగ్గర ముగ్గు వేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం, అందుకని కొంచెం ప్లేస్ ఉంచుకొని అక్కడ సైడ్ అయితే ముగ్గు వేసుకుంటా. అంతేకాకుండా మనం కలశం పెట్టుకునే ప్లేస్లో కూడా ముగ్గు వేసుకుంటే బాగుంటుంది కదా అని చిన్న చెంబు ఉంది కదా, ఆ ప్లేస్లో అయితే నేను ముగ్గు వేసుకుంటున్నాను. నాకు ఇంట్లో దీపం పెట్టి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే చాలా భయమవుతుంది. దీపం కొండెక్క వరకు నేను ఇల్లు మూసి బయటికి అయితే పోను. పోవాలంటే కనుక కొద్దిగానే ఆయిల్ వేసి దీపం అయితే పెట్టుకుంటా. ఏంటంటే మా ఇంట్లో బాగా ఎలుకలు తిరుగుతుంటాయి అన్నమాట. ఒకవేళ దేవుళ్ళ దగ్గర కూడా కదిలించి దీపం కింద పడిపోవటం అలాంటివి జరుగుతావేమోనని కాస్త భయమవుతుంది. ఒకవేళ ఇంట్లో దీపం పెట్టి నేను బయట కూర్చున్నా సరే మాటి మాటికి ఇంట్లోకి వచ్చి చూసిపోతానన్నమాట. మళ్ళీ ఆ ఎలుకలు చిన్నగా లేవు అసలు. మనము ఎలుకల ప్యాడ్ ఉంటది కదా, ఆ ప్యాడ్ పెడితే ఆ ప్యాడ్నే ఎత్తుకొని ఉరుకుతాయేమో, అంత పెద్దగా ఉన్నాయి. ఎన్నిసార్లు ఎలుకల మందు పెట్టినా మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ముందైతే దీపం పెట్టుకుందాం, ఆ తర్వాత మాట్లాడుకుందాం. హారతి వెలిగించిన తర్వాత కూడా అది అట్టడబ్బా కదా, తొందరగా అందులో పెట్టేయను. హారతి అనేది కొంచెం చిన్నబడ్డ తర్వాత అయితే నేను లోపల పెడతా. అంతవరకు చేతిలో పట్టుకొని ఇంకా అక్కడే నిలబడతాను. ఇక ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటా. రోజు వాన పడుతుంది అసలు, ముసుర్లు అంటారు కదా అట్లుందన్నమాట. బాగా వర్షం పడకపోయినా నేను వచ్చినా అన్నట్టు ఏదో ఇట్లా వచ్చిపోతుంది. తులసమ్మ దగ్గర ఇంకా అరుగు ఎంత అలికినా సరే ఇలాగే అవుతుంది. మా ఆయనకైతే అడిగినా ఖచ్చితంగా సిమెంట్ దన్నా చేపియి, లేదంటే ఒక స్టాండ్ అన్న తెచ్చియి, లేదంటే ఒకటి సాప్ బండనన్నా తెచ్చియమని. నెక్స్ట్ నేను పూజ చేసుకునే వరకు ఖచ్చితంగా ఉండాలని చెప్పిన. నీట్గా ఉంటే గనుక నేను పూజ కూడా తొందరగా చేసుకోవచ్చు. ఇట్లా ఊకూకే అలకడం అంటే లేట్ అవుతుంది నాకు. ఇట్లా ఎక్కువసేపు కూర్చోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తది. ఇంకా వంగి చేసుకోవాలంటే ఇంకా కష్టం. చాలా మందికి ఒంటరిగా ఉన్నప్పుడు ఏవేవో ఫీలింగ్స్ వచ్చి అరే ఒంటరి దాన్ని అన్నట్టు ఫీల్ అయిపోయి బాధపడుతుంటాం కదా. నిజానికి అట్లాంటి ఫీలింగ్స్ కూడా పెట్టుకోవద్దు. ఒంటరిగా ఉంటే నిజంగా చాలా ఆలోచనలు వస్తాయి. కానీ ఆ ఆలోచనల నుంచి బయటపడాలంటే ముందు మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. ఆలోచించుకుంటా కూర్చున్నాం అనుకోండి, మనకు అసలు ఏ పని కూడా ఏ బుద్ధి కాదు. మొత్తం ఆలోచన అంతా దాని మీదనే ఉంటది. మనకెవ్వరు సపోర్ట్ లేరని ఏదేదో ఇంకా మైండ్లో తిప్పుకుంటా ఆలోచించుకుంటా కూర్చుంటారు. చిన్న విషయాన్ని కూడా పెద్దగా చేసుకొని చూసి ఇంకా దాని మీదనే ధ్యాస పెడతాం. మీరు గమనించండి, ఆలోచించకుండా ఉన్న రోజేమో ఎన్ని పనులు కంప్లీట్ చేసుకుంటామో, అట్లా ఏదైనా ఆలోచించినాం అనుకోండి, బాధపడ్డాం అనుకోండి, ఇంకా పనులన్నీ ఏడువాన్నే ఉంటాయి. ఒకప్పుడు ఒంటరిగా ఉండేదానికంటే నలుగురితో మాట్లాడితే మనసు కుదుట పడుతుండే. కానీ ఇప్పటి జనరేషన్ అట్లా కాదు. మనము బయటోళ్ళకి చెప్పుకొని మనల్ని మనం వాళ్ళతోన ఎగతాళి చేసేటట్టు చేసుకునే కంటే మనది మనం దాచుకొని దాన్ని వదిలేసుకొని సరిదిద్దుకోవటం కరెక్ట్. మనకున్న బాధల్ని ఇతరులకు చెప్పుకుంటే తగ్గిపోతుంది అనుకుంటామేమో కానీ అవతల వాళ్ళతోన మనం చులకన అవుతాం. కావాలంటే ఇంట్లో మనకు మన హస్బెండ్ ఉంటారు కాబట్టి మనకేమైనా బాధగా అనిపిస్తే వాళ్ళతో పంచుకోవాలి, వాళ్ళు మనతో పంచుకోవాలి, అంతేగాని బయటోళ్ళతో మాత్రం అస్సలు పంచుకోవద్దు. ఊర్లలో అయితే ఇంకా మన గురించి ఎవరికైనా తెలిసిందనుకోండి, వాళ్ళ గురించి మనకేమన్నా తెలిసిందనుకోండి, ఇంకా పోయిన ప్రతి పొలం దగ్గర, ప్రతి చేను దగ్గర, ప్రతి కూలిలో మన టాపికే ఉంటుంది. వాళ్ళు ఇట్లా గొడవ పడ్డారంట, వాళ్ళు ఇదంట, వాళ్ళు అదంట అన్నట్టు ఇంకా మన టాపికే ఉంటుంది అనమాట. అందుకోసము మనకేమన్నా ఉంటే మనం మన ఇంట్లోనే చూసుకోవాలి కానీ బయటి వరకు మాత్రం అస్సలు పోవద్దు. తులసమ్మ దగ్గర కూడా ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఈసారైనా నాకు ఆడపిల్లని ఇవ్వమని మొక్కేశాను. నేనైతే పూజ చేసుకున్న ప్రతిసారి ఈ మొక్కే కోరుకుంటా. మా ఆయనేమో హౌస్ కడుగుతుండు, కోళ్ళఫారం దగ్గర పని చేసుకొని వచ్చి మళ్ళీ హౌస్ కడుగుతుండు. హౌస్ ఏంటంటే చెట్ల కింద ఉంది కదా, ఊకే ఆకు రాలటము, పిల్లలు అన్నం అద్దటము, పురుగులు అవ్వటము అట్లా అవుతుంది. దీని మీద అయినా ఏమైనా కప్పి పెట్టడం బెటర్ అబ్బా. మళ్ళీ మళ్ళీ కడగాల్సి వస్తుందన్నమాట. ఆ హౌస్ని మళ్ళీ ఒక్కరు కాదు ముగ్గురు కడుగుతుర్రు. మల్లె చెట్టు చాలా పెద్దగా అయింది కదా, కొమ్మలు కట్ చేపియాలి, దాని కింద ఏమున్నా కనిపించవు. ఇప్పుడు ముసుర్లు ఉన్నాయి కాబట్టి మొక్కలు తెచ్చుకుంటే నాటుకుంటే బాగుంటుండే కానీ ఏం నుంచి తెచ్చుకోవాలనో అర్థం కాదు. ఇంకా వంట అయితే చేసుకోవాలి కదా, కూర అయితే ఉందన్నమాట మార్నింగ్దే, ఇంకా అన్నం అయితే వండాలి. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు పూజ చెయ్యొద్దు అంటుర్రు. నేనైతే కొబ్బరికాయ కొట్టొద్దు అని విన్నాను కానీ పూజ చెయ్యొద్దు అనేది నాకు తెలీదు. ఇంకోటి ఏంటంటే మా ఆయనకి అక్కడ కోళ్ళఫారం దగ్గర పని చేసుకొని వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇంకా ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టి తినాలంటే ఆయనకి వీలు కాదు కదా. ఆయనకైతే పూజ చేయటం అనేది అస్సలు వీలు కాదు. పూజ చేయాలంటే ఇంకా నేనే. ఒకవేళ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు చేయొద్దు అంటే కనుక ఇంకా మా అమ్మ 9 మంత్లో అట్లా వస్తారు కదా, అప్పటి వరకు మా ఇంట్లో దీపం పెట్టడం అనేది ఉండదు. అన్ని రోజులు దీపం పెట్టుకోకుండా ఉంటే ఇంట్లో బాగుండదు కదా, అందుకే ఇంకా నేనే పూజ చేసుకుంటున్నా. స్టవ్ దగ్గర బొట్లు పెట్టుకోవటం కానీ ముగ్గులు వేసుకోవటం కానీ చేసినాం అనుకోండి, మస్తు పాజిటివిటీగా అనిపిస్తుంది, మంచిగా వంట చేయాలనిపిస్తుంది. మా నాన్నగాడు స్కూల్కి వెళ్ళి వచ్చినాక ఇంకా వానికి స్నాక్స్ ఏమి ఇవ్వలేదు కదా, అందుకోసమని బ్రెడ్ పైన అయితే జామ్ రాసిస్తున్నా. అప్పుడప్పుడు స్కూల్కి కూడా బ్రెడ్ జామ్ అయితే పెట్టిస్తా, వాడే అడుగుతాడు పెట్టియమని. బద్ధకం ఉన్న చోట దరిద్ర దేవతలు ఉంటారంట. మహాలక్ష్మి అయినా సరే మన ఇల్లు నీట్గా ఉంటేనే మన ఇంట్లోకి వస్తుందంట, లేదంటే గుమ్మం వరకు వచ్చినా సరే మళ్ళీ పోతుందట. ఇల్లు నీట్గా ఉండటమే కాదు, ఇంట్లో ఉన్న మనుషులు కూడా ప్రశాంతంగా ఉండాలి, గొడవ పడకుండా. హస్బెండ్ వైఫ్ ఎప్పుడు గొడవ పడుకుంటా ఉన్నా సరే దేవతలు అనేది ఇంట్లోకి రావటానికి ఇష్టపడరట. గొడవ పడని ఇల్లు అంటూ ఉండదండి అసలు. ఏదో ఒక విషయంలో చిన్న విషయమైనా సరే భార్యాభర్తలకి గొడవ ఉండొచ్చు, కానీ అది ఏ స్థాయిలో ఉండాలి అంతవరకే ఉండాలి. దాన్ని మరీ పెద్దగా చేసుకోవద్దు. తిట్టుకోవటం, కలిసిపోవటం అలవాటు చేసుకోవాలి. ఇంకోటి అంటూ ఉంటారు కదా, గొడవలు పడుతుంటేనే ప్రేమ పెరుగుతుంటదని. ఇంకోటి, పనులన్నీ ఒకేసారి ముందేసుకొని కూర్చోవద్దు. ఒక పని తర్వాత ఒకటి చేసుకోవాలి. ముందైతే సులభంగా ఉన్నాయే చేసుకోవాలి, ఆ తర్వాతనే కొంచెం మనకు హార్డ్ అనిపించినవి చేసుకోవాలి. మనకు హార్డ్ అనిపించిన పనులే ముందే చేసుకున్నాం అనుకోండి, ఇంకా అలసిపోయినట్టుగా అనిపించి తర్వాత పనులన్నీ కూడా పెండింగ్ పెట్టేస్తాము. అందుకే మనము ఫస్ట్ కస్తి లేని పనులు చేసుకొని ఆ తర్వాత మనకు హార్డ్ అనిపించే పనులు అయితే చేసుకోవాలి. సాయంత్రం నా పనులన్నీ అయిపోయిన తర్వాత కాసేపు బయట ప్రశాంతంగా కూర్చుంటా. పాలు తాగడం కానీ, మా వారు లేకుంటే టీ తాగడం కానీ, ఏమైనా స్నాక్స్ ఉంటే తినుకుంటా కానీ ఇక బయట కాసేపు అయితే ప్రశాంతంగా కూర్చుంటా. ఆ తర్వాత మళ్ళీ వంట అయితే చేసుకుంటా. కొద్దిసేపటికే బాగా వానమొగులైంది. ఇంకా కొన్ని చినుకులు కూడా రాలినాయి. ఇంతసేపు నేను ప్రశాంతంగా ఇక్కడే కదా కూర్చున్నా, అప్పుడే ముగ్గు మొత్తం చెరిగిపోయింది. ముగ్గు వేసి పూజ చేసుకుంటే ఎంత కలగా అనిపిస్తుందో, ఇట్లా చూస్తే అసలు ఎంత బోడగా అనిపిస్తుంది చూడండి. వర్షం మళ్ళీ పెద్దగా ఏం పడలేదు, ఏవో చినుకులు పడిపోయినాయి. వానమొగులు అయితే బాగా అయ్యింది. ఇంకా వర్షం పడుతుందేమో మరి. ఆకాశాన్ని చూడనీకి అయితే నిజంగా చాలా బాగుందబ్బా. ఈ రోజైతే గడప దగ్గర ముగ్గు వేశాను కదా, అది కొంచెం కూడా చెరిగిపోలేదు. ఎందుకంటే పిల్లలు బయటికి ఇంట్లోకి తిరగకుండా ఒకే దగ్గర కూర్చున్నారనమాట. మా పిల్లలు చూడండి బుద్ధిమంతుల్లాగా ఎట్లా కూర్చున్నారో. వాళ్ళ అన్ననేమో టీవీ చూస్తున్నాడు, వాళ్ళ తమ్ముడేమో వాళ్ళ అన్న మీద పడుకున్నాడు. ఇట్లాంటివి క్యూట్ క్యూట్వి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తది. నిజంగా ఎప్పటికి ఇట్లనే కలిసి ఉండాలనిపిస్తది. ఫ్యూచర్లో వీళ్ళు గొడవ పడితే ఎట్లాగా యూట్యూబ్లో వీడియోస్ అన్నీ అట్లనే ఉంటాయి కాబట్టి మళ్ళీ అవన్నీ వాళ్ళకి చూపిస్తా, చిన్నప్పుడు మీరు ఇంత ప్రేమగా ఉంటుండే అని చూపిస్తా. ఇంకా బియ్యం అయితే కడిగేసాను. ఒక సైడ్ అయితే ఇంకా అన్నం పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. తొందరగానే వండుతాను, లేదంటే పిల్లలు నిద్ర పోతారు. కొద్దిగా వర్షం పడిందంటే చాలు ఇంకా ఏమేమో పురుగులు వస్తుంటాయి. ఇంట్లో కనుక ఏదైనా పురుగు వచ్చింది అనుకోండి, ఆ పురుగుని చంపే వరకు లేదంటే బయటికి దొబ్బే వరకు నేను చీపురు కట్ట పట్టుకునే తిరుగుతా. మా వారైతే పెద్ద పులి వచ్చింది మింగుతా చూడు, ఇంకా చీపురు కట్ట తెచ్చుకపో అంటాడు. నాకు తప్ప అన్నిటికీ భయపడతావు అన్నట్టు ఫీల్ అవుతాడనమాట. అన్నమైతే వండేసిన. వాతావరణం కూల్గా ఉంది కదా, తినటానికి ఏమైనా చేసుకోవాలనిపించింది. బజ్జీలు కానీ ఏమన్నా చేసుకోవాలనిపించింది, కానీ ఇంకా లేట్ అవుతుంది కదా ఎందుకులే అని బొంగులు ఉండే ఇంట్లో, బొంగులు అయితే ఏంపుకుందామని ఇంకా వీటిని అయితే బయటికి తీసిన. మా పెద్దోడికి టిఫిన్ టైంలో ఉగ్రాని చేయొచ్చు అన్నట్టు తెప్పించుకున్నాను ఇది. ఇంకా ఎప్పుడైనా సరే బొంగులు వేయించుకుంటున్నానంటే నేను పచ్చిమిర్చి వేసుకొని వేంపుకునేదాన్ని. ఈరోజు కొంచెం డిఫరెంట్గా కారపొడి వేసుకొని అయితే ట్రై చేస్తా. ముందైతే పల్లీలు వేసుకొని పల్లీలు బాగా వేగాలన్నమాట, మరీ మాడిపోవద్దు. మాడిపోయినాయి అంటే కారకారుగా ఎట్లనో ఉంటుంది, బాగుండవు. పల్లీలు తీసి ఇంకా పక్కన పడేస్తాం. బొంగులు ఇట్లా వేంపుకున్నప్పుడు అందులో ఎండుమిర్చి కానీ కరివేపాకు కానీ తీసి పక్కన పడేయం, టేస్ట్ బాగుంటుంది. ఇంకోటి మెయిన్గా మీకు బద్ధకం పోవాలంటే ఏదో ఒక గోలు పెట్టుకోర్రి, అంటే ఖాళీగా ఉండకుండా ఏదైనా పని నేర్చుకోవటం కానీ ఏదైనా సరే ఒక గోల్ పెట్టుకున్నాం అనుకో అసలు బద్ధకం అనేది ఉండదబ్బా. ఇప్పుడు చాలామంది మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నాం అంటారు కదా, అదే పని పెట్టుకోర్రి. ఫస్ట్లో నేను అది ట్రై చేసేటప్పుడు అయితే నాకు అప్పుడు కూడా నాకు 8 months ఏమో ప్రెగ్నెన్సీ ఉండే. ఆ టైంలో ఎక్కువ కూసోవద్దు కదా, మా వాళ్ళు తిడుతుండ్రి పక్కకు పెట్టేసే ఆ పనిని అని. కానీ నాకు మాత్రం నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని ధ్యాస మొత్తం దాని మీదనే ఉంటుండే. అట్లా అసలు నిద్ర కూడా రాకపోయేది నాకు, అసలు పండుకుందామన్న ఆలోచన కూడా రాకపోయేది అన్నట్టు. అందుకే చెప్తున్నా, ఏదో ఒక గోల్ పెట్టుకోర్రి, ఖచ్చితంగా మీకు బద్ధకం అనేదే ఉండదు. ఫస్ట్ అయితే మనం ఫోన్ ఎక్కువ చూడటం మానేయాలి. ఇది నేను కూడా చేయాలి. ఫోన్ చూస్తా కూర్చున్నాం అనుకోండి ఎంత టైం వేస్ట్ అవుతుందో, ఆ టైంలో అసలు ఎన్ని పనులు చేసుకోవచ్చో, ఎన్ని పనులు తెలుసుకోవచ్చో, ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు అబ్బా. ఫోన్లో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం చెడు చూసే కంటే కూడా మంచి నేర్చుకోవటం చాలా మంచిది. టైంపాస్కి మూవీస్ అని అవి ఇవి అని చూస్తూ కూర్చోకుండా ఏదైనా స్టిచ్చింగ్ వీడియోస్ నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు స్టిచ్చింగ్ వీడియోసే చూడండి. మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మగ్గం వర్క్వే చూడండి. మీకు చాలా బాధగా అనిపించి చాలా లోన్లీగా అనిపించింది అనుకోండి, కాసేపు మనకు మోటివేషన్ చేసేవి వీడియోస్ కూడా ఉంటాయి కదా, అవి కూడా చూడండి. ఇంకోటి మీకు సిల్లీగా అనిపించవచ్చు, అబ్బా ఇది అవసరమా అనిపించవచ్చు, కానీ ఇది చేస్తే కూడా చాలా బెస్ట్ అండి. మనకు చాలా ఉంటాయి కదా కవితలు, బద్ధకం మీద కానీ మోటివేషన్ మీద కానీ ఎన్నో కవితలు ఉంటాయి. వాటిని అన్నింటినీ ఒక పేపర్ మీద రాసుకొని మన ఇంట్లో బాగా మనకు కనిపించే ప్లేస్లో పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే కూడా మనకు బద్ధకంగా అనిపించి కూర్చున్నాం అనుకోండి, సడన్గా మనం ఆ కవితను చదివినాం అనుకో, అప్పుడే మనకి అరే మనం ఇట్లా ఉండొద్దు కదా అనిపిస్తుంది. ఆ కవితలు కనుక చదివినామంటే అప్పుడే మనకి అరే మనం ఇట్లా ఉండొద్దు, పని చేసుకోవాలన్నట్టు యాక్టివ్నెస్ వస్తుంది మన లోపల. ఇది అయితే నేను 10th క్లాస్లో పాటించిన, నాతో పాటు మా 10th friends అందరికీ తెలిసుండొచ్చు, మరి మర్చిపోయిరో. మనం బద్ధకాన్ని వదిలించుకోవాలంటే చాలా టిప్స్ ఉంటాయి, అవన్నీ పాటించినాం అనుకోండి మనం ఎంత యాక్టివ్గా ఉంటామో. ఇంకోటి మెయిన్గా మనం కొంచెం నీట్గా ఉండాలి. జుట్టు గలీజ్గా ఉండి అబ్బా వేసుకుందాంలే అనుకున్నాం అనుకోండి, అది కూడా ఒక బద్ధకమే. నిజంగా ఈ విషయంలో నన్ను నేను తిట్టుకోవాలి ఫస్ట్. చాలామంది హెయిర్ టిప్స్ చెప్పండి టిప్స్ చెప్పండి అని అడుగుతారు కదా, నిజానికి నా జుట్టే చాలా ఊడిపోతుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీలలో నాకు జుట్టు బాగా పెరిగింది, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఊడిపోతుంది. అసలు దువ్వాలంటే భయం అవుతుంది నాకు. జుట్టు గలీజ్గున్నా సరే అబ్బా ఉంటే ఉండనులే, దువ్వుతే మళ్ళీ ఇంత జుట్టు రాలిపోతుంది అన్న ఫీలింగ్ వస్తుంది. నేను తిన్న తర్వాత బయట ఇక్కడే రేకుల కిందనే కాసేపు వాకింగ్ అయితే చేస్తా, ఎందుకంటే కిందికి వెళ్ళిందంటే మా పిల్లలు కూడా వచ్చేస్తారు. ఇక్కడైతే నాతో పాటు మా బుడతలు కూడా వాకింగ్ చేస్తారు. అన్నం తిన్న తర్వాతనే నేను బొంగులు వేసుకున్నా, ఎందుకంటే బొంగులు తినేస్తే మళ్ళీ అన్నం పట్టదు కదా, అందుకని ఫస్ట్ అన్నం తిని ఆ తర్వాత కొన్ని బొంగులు అయితే తింటున్నా. మా పెద్దోడు కనిపిస్తలేడు కదా, మా పెద్దోడు ఎప్పుడో వండిండు. వాడు స్కూల్కి వెళ్ళి రాగానే తినురా అంటే తింటలేడు, బాగా ఆడి ఆడి 6ంటికట్లా తింటున్నాడు, 7ంటికట్లా వండుకుంటున్నాడు. ఇక నైట్ తిన్నదే మనకు పెయికి పడుతుందంట, కానీ వాడు నైట్కే అసలు తినకుండా వండుకుంటుండు, ఎంత లేపినా లేవడిగా. సాయంత్రం రాగానే కాస్త తినిపించి మళ్ళీ పడుకునే లోపు కొంచెం తినిపిస్తే బెటర్. మా చిన్నోని పేరు హిమాన్షు.
వీడు ఎక్కువగా నాతోనే ఉంటాడు. వీనికి నిజంగా కొంచెం మర్పియాలి. నేను పడుకొని ఉంటా కదా, సడన్గా ఉరికొచ్చి పడుకుంటాడనమాట. చాలా భయం అవుతుంది అసలు నాకు ఆ టైంలో. అంటే కడుపు మీద పడటం కానీ అట్లా చేస్తే లేనిపోని ప్రాబ్లమ్స్ ఎందుకబ్బా అని భయం అవుతుంటుంది. ఎప్పుడు మెలకువగానే ఉండాలి, వాడిని చూసుకుంటూనే ఉండాలి, లేదంటే నా పని చేస్తాడు. పడుకునే టైంలో ఈ చిన్న డోరు కంపల్సరీగా పెడతా. మా తలుపులు అప్పటి కాలంవి కదా, సందులు ఉంటాయి. ఆ సందుల నుంచి పురుగు బూసి ఏమన్నా వస్తుందని అట్లా పెట్టేస్తా. సరే అండి, ఇక ఉంటాను. మీరు కూడా బద్ధకాన్ని వదిలేస్తారు కదా. మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.